Guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే ఇంకో వీడియోతో స్టార్ట్ చేస్తున్నాను. ఈ వీడియో ఏంటంటే, ఈ వీడియో నాకు చాలా ఇంపార్టెంట్ వీడియో. ఇప్పుడు వరకు అయితే నేను ఒక్క జాబ్ కూడా చేయలేదు, ఎందులో కూడా జాయిన్ అవ్వలేదు. ఇప్పుడు రీసెంట్గా వన్ మంత్ అవుతుంది, వన్ ఒక జాబ్ జాయిన్ అయ్యాను. కంపెనీ నేమ్ వచ్చి కనెక్ట్ బిజినెస్ సొల్యూషన్స్ అని, అందులో జాయిన్ అయ్యాను. నాకు వచ్చి సెవెంటీన్ వన్ మంత్ అలా కంప్లీట్ అయిపోయింది. నాకు వచ్చి ఒక సెవెంటీన్ డేస్ శాలరీ అలా వచ్చింది. నేను నార్మల్గా జాయిన్ అయ్యేటప్పుడే చెప్పాను మా అమ్మకి మా బాపకి ఫస్ట్ శాలరీతో శారీస్ కొంటానని. ఈ సెవెంటీన్ డేస్ శాలరీ వచ్చింది కదా, ఇప్పుడు వచ్చి మేము శారీస్ కొనడానికని వెళ్తున్నాము. ఇదిగోండి మా అందరం రెడీ అయ్యాము. అదిగోండి చూడండి, వాడైతే ఏవేవో మాటలు చెప్పేస్తున్నాడు. షూస్ అన్నీ వేసుకుని అయితే రెడీగా ఉన్నాడు. మా అందరం రెడీ అయ్యాము. రెడీ అయ్యి అలా వెళ్తున్నాము. బయటకంటే మా బాబు ఫుల్ జోష్ లో ఉంటాడు. కిందకి వచ్చేమో లేదో ఆటో అని అనేస్తున్నాడు వాడైతే. అలా ఆటో కోసం వెయిట్ చేసాము. ఆటో కోసం వెయిట్ చేస్తే ఇలాగ ఆటో వచ్చింది, ఎక్కాము. ఎక్కాక ఏదో జోక్స్ వేస్తున్నాడు మా బావ, నాకేం కొంటావని ఏంటనంటే, ఇప్పుడు ఈ మంత్ నీకేం కొన్ను, నీకు నెక్స్ట్ మంత్ కొంటానని అలా చెప్తున్నాను. ఈలోగైతే శారీ షాప్కి అయితే వచ్చాము. మా బాబు ఎక్కడికి వచ్చినా ఫుల్ హ్యాపీ ఎంజాయ్ చేసేస్తాడు. మొత్తం షాపు ఆ ఓనర్ అయినట్లు ఆ కౌంటర్లు అవన్నీ తిరిగేస్తున్నాడు. ఇదిగోండి మేమైతే శారీస్ చూడడం స్టార్ట్ చేసాము. ఫస్ట్ నార్మల్గా అయితే ఏం తీస్తామో అదే నచ్చుతుంది. అది సైడ్ కొంచెము ఈలోగా అయితే కింద మీద తీసేస్తున్నాం అన్ని చూస్తున్నాం. కానీ ఫస్ట్ ఫస్ట్ చూసిందే మాకు లైక్ అయింది. అలాగా మా అమ్మకి బాపకి రెండు కూడా ఒకే కలర్లో తీసుకున్నాము. ఈలోగా అయితే బాబు ఫుల్గా ఆడేస్తున్నాడు ఇటు అటు, అసలు ఏదో సొంత ఇల్లులాగా. షాపింగ్ అంతా అయిపోయింది, బిల్ అంతా పే చేస్తాము. ఇదిగోండి బయటకు వచ్చాక ఫ్రూట్స్ తీసుకోవడానికని రోడ్డు క్రాస్ చేసి అలా వెళ్తున్నాము. ఫ్రూట్స్ అన్ని తీసుకొని ఇంకా ఇంటికి వచ్చేసాము. అపార్ట్మెంట్ దగ్గరికి వచ్చాము. షాపింగ్ అంతా చేసుకొని ఇప్పుడే వచ్చాము. ఎలాంటి చీరలు కొన్నామో చూపిస్తాను చూడండి. మా అమ్మకి బాపకి రెండు ఒకే కలర్ తీసుకున్నాం, ఎల్లో కలరు, చిన్న ప్యాటర్న్ వేరు. ఇదిగోండి ఇది మా బాప శారీ. రెండు చీరలు చూపిస్తాను, మీకు ఇందులో ఏది నచ్చిందో కామెంట్ చేయండి. ఇది మా అమ్మది. ఇదిగోండి ఇది ఇంకొక శారీ, ఇది నార్మల్దండి. ఇది ఫైవ్ హండ్రెడ్. నార్మల్ గా నేను మా బాబాయ్ వెళ్ళి శారీస్ తెచ్చేస్తాం, కానీ నచ్చింది ఫస్ట్ బాప ఆ నచ్చింది అంటది, కానీ మా బాపకు నచ్చదు. బాపకే తీసుకెళ్ళాం, అందుకే సాటిస్ఫాక్షన్ అవుతుందని. అంటే మా బాప కొంచెం డార్క్ కలర్స్ ఇష్టము. ఇదిగోండి ఇది ఎల్లో కలర్ బాగుంది, ప్యాటర్న్ బాగుంది, కానీ ఎల్లో కలరు అంత నచ్చదు కానీ తీసుకుంది, నాకు నచ్చిందని.
ఈ చీర అయితే మా బాపకి ఇలాంటి కలర్స్ అయితే నచ్చుతాయి, డార్క్ కలర్స్. నచ్చలేదా బాపా?
ఇంకా
పర్లేదు బాపా.
Thank you very much,
నువ్వు ఇప్పుడు నువ్వు ఇప్పుడు నువ్వు ఇప్పుడు హగ్ చేసి
ఇదిగో నీ చీర.
thank you very much.
I love you.
ఇంక నెక్స్ట్ శాలరీ వచ్చినప్పుడు ఏం కావాలి?
ఇంకో రెండు చీరలు
ఓకే,
నువ్వు మా మమ్మీని హగ్ చేసి
నచ్చిందా బాపా?
వచ్చింది. Thank you.
I love you.
I love you, I love you,
బాబుకే ఏం కొనలేదు, బాబుకి నెక్స్ట్ శాలరీ వచ్చినప్పుడు కొంటాం.
I love to you, I love beta.
I love John. నా శాలరీ డబ్బులు అయితే ఫస్ట్ శాలరీతో ఈ రెండు చీరలు ఇలా కొన్నాను బాపకి అమ్మకి. నెక్స్ట్ శాలరీ నెక్స్ట్ మంత్ వచ్చేటప్పుడు అంటే నేను కొంచెం ఉంచుకున్నాను, నాకు ఓన్లీ సెవెంటీన్ డేస్ శాలరీ పడింది. సెవెంటీన్ డేస్ శాలరీలో కొంచెం ఉంచుకొని కొంచెం శారీస్ కొన్నాను. ఇంక నెక్స్ట్ మంత్ శాలరీస్తో మా శాలరీతో మా బాబుకి, మా బావకి, ఇంకా మా నాన్నకి కొంటాను. ఓకే, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.